ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవనంలో మోప్మా ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపికాలు పాల్గొన్నారు. ముందుగా కేకును కట్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలువురు మహిళలను సత్కరించి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. ఒకప్పుడు ఆడపిల్లలను బయటకు పంపేందుకు భయపడేవారని, ప్రస్తుతం అన్ని రంగాల్లో మహిళలు పురుషులకు ధీటుగా రాణిస్తున్నారన్నారు.
గౌరవనీయులు
పోయినంటే బాగుంటుంది. మీరు అందరూ వెనక్కి
కొద్దిగా ఫోటోలు తీసుకోవడానికి
ఈ ప్రోగ్రామ్
అమ్మా ఈ కేక్ తీసుకుని పక్కన పెట్టుకొని ఈ ఆర్పి పిలిపించి శాలువాల దగ్గర పెట్టుకోండి.
కెమెరా వెనక్కున్నప్పుడు
కొనిస్తున్నామమ్మా.
అక్క నేను పెడతాను.
ఒకసారిగా చూడడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారు, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారని అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నేను ఈ స్థానంలో నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలి, అన్యాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది అన్యాయం జరిగిన మహిళలైతే ముందుకు తీసుకెళ్లి సాహసంతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. ముందుగా ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఒకప్పుడు మనం చూసాము, మన ఆడపిల్లల్ని బయటకు పంపించాలంటేనే భయపడుతున్న సొసైటీ నుంచి ఈరోజు అన్ని రంగాల్లో ఒక డాక్టర్ కావచ్చు, అలాగే ఇంజనీర్లు కానీ, శాస్త్రవేత్తలు కానీ, సైంటిస్టులుగా కానీ ఎంతోమంది ఎంతోమంది బయటకు వచ్చి ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటూ మహిళలు చాలా ముందున్నారు. అలాగే ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు పాలిటిక్స్ అన్నింటిలో కూడా మహిళలు ముందుకు వస్తున్నారు. ఇంకా మహిళలందరూ కూడా బయటకు రావాలని కోరుకుంటున్నాను. ఇప్పటికీ ఆ, ఇందాక కన్యమ్మ గారు చెప్పినట్టు మనకు రెండు రూపాయల బియ్యం తీసుకొచ్చింది మన ముఖ్య మన ఆ, తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ పొదుపు సంఘాలని ఇంట్రడ్యూస్ చేసింది ఆ, తారక రామారావు గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ఇప్పుడు కూడా మెప్మాలో ఇంతమంది ముందుకొచ్చి ఇంతమంది వర్క్ చేస్తున్నారంటే దానికి కారణం ఆ, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గారు. అలాగే ఆశా వర్కర్లు కానీ, ఎంతోమంది అంగన్వాడీ టీచర్స్ కానీ, ఎంతోమంది మహిళలు ముందుకొచ్చి ఈరోజు ఉద్యోగాలు అలాగే పాలిటిక్స్లో నిలబడుతున్నారంటే మన టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చే ప్రాముఖ్యత మహిళలకి. అలాగే ఇంకా నేను ఈ మన రాష్ట్రంలో జరుగుతున్న ఆడపిల్లల అన్యాయాలు ఇంకా ఆగలేదు. నేను కోరుకునేది ప్రతి తల్లిని ఒక ఆడపిల్లకి ఎంత జాగ్రత్తలు చెప్తామో అలాగే మన మనకు పుట్టిన బిడ్డలకు కూడా, మగపిల్లలకు కూడా మనం అంతే జాగ్రత్తలు చెప్పాలి. ఆడపిల్లల్ని ఎంత గౌరవంగా చూసుకోవాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలన్నది ఈ ఏజ్ నుంచే మనం అందరికీ నేర్పిస్తే రాష్ట్రం అంతా కూడా మనకు మార్పు వస్తుంది. ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు కూడా ఒక మహిళ. ఆవిడ అన్యాయం ఎక్కడ జరిగినా సరే పోలీస్ సిబ్బందిని పంపించి ఖచ్చితంగా వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. ఇంతమంది మహిళలు ఉండడం, ఇంతమంది మహిళా ఆ, శక్తులు పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ మళ్ళీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంక నుంచి ప్రతి ఒక్క మహిళ ముందుకొచ్చి ఆ, అన్యాయాన్ని కానీ అలాగే ముందుకొచ్చి పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.